T R nine Bhakti T V సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పంచగవ్య ప్రాసన అనంతరం దీక్షాధారణ గావించి వేద పండితులకు తాంబూలం అందజేశారు. వారి యొక్క ఆశీర్వాదాన్ని పొందారు దంపతులు.
బాజా బాజా జై విశ్వేక్తానేనవనేన ప్రభాత్కాయాతగర్భమగవన్యంద్రసన్వదే
బోలో రేణుకా ఎల్లమ్మ తల్లికి.
పారావదయత్పురుషం భృతం వస్వభావృణోశరభాయ ఋషిబంధవే
ఏన బద్ధో బలి రాజా దానవేంద్ర మహాబలః
తేన త్వాపవబద్ధమదరక్షామి బలమాచరేత్. వనమాలీగదేశార్కే శంఖే చక్రే చ నందకే నారాయణో విష్ణు.
శ్రీమాన్ నారాయణో విష్ణుర్భ. ఆమె ఎడం చేతి కంకణం కట్టండి. ఓం బృహత్సామఖ్యప్రవర్ధ వృద్ధవద్యం దుఃఖభోగ ఎడం చేతికి సోమేన పద్యుహేన మధ్యేన వాదేన సగరేణ రక్ష. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవత సహిత సింహవాహన బలిపీఠ శిఖర యంత్ర విగ్రహ ప్రతిష్ట యజ్ఞకర్మణి ఋత్విజం త్వామహం వృణే అస్మదర్థం భవంత.
ప్రకారేణ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవత సింహవాహన బలిపీఠ శిఖర యంత్ర విగ్రహ యజ్ఞకర్మణి ప్రతిష్టకర్మణి ఋత్విజం త్వామహం వృణే అస్మదర్థం భవంతః కుర్వంతు.
ప్రకారేణ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవత సింహవాహన బలిపీఠ శిఖర యంత్ర విగ్రహ యజ్ఞకర్మణి ప్రతిష్ట కర్మణి పృథ్విజం మామహం రుణే అస్మదర్థం భవంతః కుర్వంతు.
వృతోస్మి కరిష్యామి యథా జ్ఞానతః. సంకల్పిత ప్రకారేణ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవత సింహవాహన బలిపీఠ శిఖర యంత్ర విగ్రహ ప్రతిష్ట యజ్ఞకర్మణి ఋత్విజం త్వామహం వృణే అస్మదర్థం భవంతః కుర్వంతు. ఆయనకి ఇచ్చేసేయండి.
అన్న ఇటు చూడు ఒక్కసారి.
సిద్ధార్థ గారు, సిద్ధార్థ గారు చూడండి.
ఇటు చూడండి అయ్యగారు.
మయా సంకల్పిత శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవత సింహవాహన బలిపీఠ యంత్ర విగ్రహ విగ్రహ ప్రతిష్ట యజ్ఞకర్మణి ఋత్విజం అస్మదర్థం భవంతః.
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవత సింహవాహన బలిపీఠ యంత్ర విగ్రహ విగ్రహ ప్రతిష్ట యజ్ఞకర్మణి ఋత్విజం అస్మదర్థం భవంతః కుర్వ. రేణుక ఎల్లమ్మ తల్లి దేవత సింహవాహన బలిపీఠ శిఖర యంత్ర విగ్రహ ప్రతిష్టకర్మణి బ్రహ్మాణం వాం కరిష్యామి యథా జ్ఞానతః.
దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని ఇందిరానగర్లో వెలిసినటువంటి శ్రీ రేణుక ఎల్లమ్మదేవి విగ్రహ ప్రతిష్ట మహోత్సవంలో మొదటి రోజున గ్రామోత్సవాన్ని నిర్వహించాం. మరి రెండవ రోజున గణపతి పూజతో అంకురార్పణ చేశారు. గోపూజతో పూజా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు వేద పండితులు. మొదటి రోజు ఉదయం పూజా కార్యక్రమాలను గురించి ఇప్పుడు తెలుసుకున్నాం. మరి సాయంత్రం ఎలాంటి పూజా కార్యక్రమాలు ఉంటాయో తదుపరి కార్యక్రమంలో తెలుసుకుందాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.